హల్లెలూయా. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసయ్య వందనం, యేసయ్య స్తోత్రం, యేసయ్య ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
తండ్రి స్తోత్రం, యేసయ్య వందనం, యేసయ్య స్తోత్రం, యేసయ్య ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, బాబిలోనియా దేశములో పారసిక రాజులు దర్యావేష రాజు పరిపాలిస్తున్నటువంటి కాలంలో ఇజ్రాయేలు ప్రజలు అక్కడ బానిసలుగా బ్రతికారు. అప్పుడు దేవుడు వీళ్ళ మీద ఒక నేరం మోపుతున్నారు. ఏంటి ఆ నేరం అంటే, హగ్గయి గ్రంథము హగ్గయి గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం, లేదా నాలుగో వచనం చదువుకుందాం. చూడండి, నా ప్రజలారా, నా మందిరము శిథిలమై ఉండగా మీరు నగీషి చెక్క పలకలతో తెరలతో చక్కగా కట్టుకొనిన గృహములో నివసించుచున్నారేలా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడేమంటున్నాడు? యెరూషలేము దేవాలయము శిథిలమైపోయి ఉంటే ఆ దేవాలయం గురించి మీరు పట్టించుకోకుండా మీ ఇల్లు మీరు కట్టుకుంటున్నారు, కానీ నా దేవాలయం గురించి మీరు పట్టించుకోవటం లేదు అంటున్నారు. అయితే ఇక్కడ దేవాలయాలు మూడు రకాలు. మొదటిది రాతితో కట్టబడిన దేవాలయం. రెండవది కుటుంబం అనేటటువంటి దేవాలయం. మూడవది నరుని హృదయమే దేవునికి ఆలయం. ఈ మూడు ఉంటాయి. మొట్టమొదటిది ఏంటిది? రాతితో కట్టబడిన దేవాలయం. దేవుడు సొలొమోను మహారాజు చేత యెరూషలేము దేవాలయాన్ని నిర్మించారు. బాబిలోనియా దేశపు రాజు నెబుకద్నెజరు దాని మీద దండెత్తి మరి యూదులను అందరినీ కూడా బానిసలుగా తీసుకొని వస్తారు. మరి అందరు స్థిరపడిన తర్వాత అంటారు, నా ఆలయము శిథిలమైపోయింది. చదవండి నాలుగు వచనం. నా ప్రజలారా, నా మందిరము శిథిలమై ఉండగా మీరు నగీషి చెక్కలతో తెరలతో చక్కగా కట్టుకొనిన గృహములలో నివసిస్తున్నారేలా.
ఆనాడు యూదులు యెరూషలేము దేవాలయం గురించి పట్టించుకోకుండా వాళ్ళ గురించి, వాళ్ళ కుటుంబం గురించి, వాళ్ళు ఉండే గృహాల గురించి ఆలోచించారు. అప్పుడు దేవునికి ఏమొచ్చింది? కోపం వచ్చింది. నా ఆలయాన్ని మీరు పట్టించుకోరా అని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి మనం కూడా మన ఆలయాన్ని ఏం చేయాలి? పట్టించుకోవాలి. ఆ ఆలయాన్ని పందుల దొడ్డిగా మార్చకూడదు. ఆ ఆలయంలో అసభ్యకరమైన పనులు చెయ్యకూడదు. ఆ ఆలయంలో దేవుని బిడ్డలారా అవమానకరమైన పనులు ఎప్పుడూ కూడా చేయకూడదు. అందుకే యోహాను శుభవార్తలో రెండవ అధ్యాయంలో చూస్తే అక్కడ ఈ విధంగా ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండవ అధ్యాయంలో పద్నాలుగు వచనం చదువుకుందాం. పద్నాలుగు వచనం, దేవాలయములో ఎడ్లను, గొర్రెలను, పావురాలను అమ్మువారిని, డబ్బులు మార్చువారిని ఆయన చూచుచుండెను.
దేవాలయంలో ఎడ్లను, గొర్రెలను, పావురములను అమ్మువారిని, డబ్బులు మార్చువారిని ఆయన చూచెను. ఆయన
ఒక నిమిషం ఆగమ్మ. అక్కడేమో యూదులు యెరూషలేము దేవాలయము శిథిలమైపోతే పడి పట్టించుకోకుండా వాళ్ళ గురించి వాళ్ళు పట్టించుకున్నారు, వాళ్ళ కుటుంబాల గురించి పట్టించుకున్నారు. కొత్త నిబంధనలో ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, పెద్దలు, యూదులు ఏం చేశారు? దేవాలయములో ఏం చేస్తున్నారు? వ్యాపారం చేస్తున్నారు. ఎడ్లు మారు అమ్ముతున్నారు, గొర్రెలు అమ్ముతున్నారు, పావురాళ్ళు అమ్ముతున్నారు, డబ్బులు మార్చుకుంటున్నారు. అంటే దాని అర్థం ఏంటి? దేవుని ఆలయాన్ని వ్యాపార స్థలంగా మార్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆలయాన్ని అడ్డు పెట్టుకొని మనం ఎప్పుడు కూడా డబ్బు సంపాదించకూడదు. అది మనకి శాపం. అది ఎన్నటికి ఆశీర్వాదం కాదు. అది ఎన్నటికి దీవెనకరము కాదు. సేవను అడ్డం పెట్టుకొని కూడా మనము ధనము సంపాదించకూడదు దేవుని బిడ్డలారా. అందుకే ప్రభు అంటారు, మీరు సేవను అడ్డం పెట్టుకొని డబ్బు సంపాదిస్తున్నారు, దానివల్ల మీకు నష్టమే కానీ లాభమైతే. యెహెజ్కేలు గ్రంథములో ముప్పై నాలుగవ అధ్యాయంలో మూడో వచనం నుండి చదవండి. యెహెజ్కేలు గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయము మూడో వచనం చదవండి.
మీరు గొర్రెల పాలు తాగుచున్నారు,
మీరు గొర్రెల పాలు తాగుచున్నారు, వాని ఉన్నితో వేసిన దుస్తులు తాలుస్తున్నారు, వానితో మంచి వాటిని చంపి తింటున్నారు, కానీ మందకు మాత్రము.
వాని ఉన్నితో నేసిన దుస్తులు తాల్చుతున్నారు, వానిలో మంచి వానిని చంపి తినుచున్నారు, కానీ మందను మాత్రము మేపుటలేదు.
దీని అర్థం ఏంటో తెలుసా?
ఎవరికి చెబుతున్నారు? సేవకులకి చెబుతున్నారు. ఏమని చెబుతున్నారు? సేవకులారా, గొర్రెల పాలు తాగుతున్నారు, గొర్రెల మాంసం తింటున్నారు, గొర్రెల ఉన్ను కప్పుకుంటున్నారు, కానీ గొర్రెల గురించి పట్టించుకోవటం లేదు అంటున్నారు. చూడండి దేవుని బిడ్డలారా, సో చాలా జాగ్రత్తగా వినాలి. దేవాలయము చాలా పవిత్రమైనది. దేవాలయమును అడ్డం పెట్టుకుని వ్యాపారము చేయకూడదు. దేవాలయమును అడ్డం పెట్టుకొని డబ్బు సంపాదన చేయకూడదు. దేవాలయము అడ్డం పెట్టుకొని మరి ఏ ఇతర ఇతర కార్యాలు చేయకూడదు. అది ఒకటి. రెండవది, మన దేవాలయము పాడైపోతుంటే చాలామంది చూస్తూ పోతుంటారు, కానీ దానిని ఎప్పుడు ఎవరు పట్టించుకోరట. మన ఇళ్ళు బాగానే ఉన్నాయి, మనం చక్కగా మేడ మీద మేడ కట్టుకుంటున్నాం, మిద్దె మీద మిద్దె కట్టుకుంటున్నాం, చక్కగా ఏసీలు పెట్టుకుంటున్నాం, ఆ ఇంటికి రంగులు వేయించుకుంటున్నాం, ఆ ఇంటికి ప్రహరీ గోడ కట్టించుకుంటున్నాం, ఆ ఇంటిని జాగ్రత్త చేసుకుంటున్నాం. కానీ దేవాలయాన్ని మనము పట్టించుకోవటం లేదు. నా దేవాలయము శిథిలమైపోతుంటే, నా దేవాలయము పాడైపోతుంటే మీరు పట్టించుకోరా, మీకేం జరుగుద్దో చూడండి అంటారు. హగ్గయి గ్రంథానికి రండి. హగ్గయి గ్రంథము ఒకటవ అధ్యాయము నాలుగో వచనం చదవండి.
నా ప్రజలారా, నా మందిరం
నా ప్రజలారా, నా మందిరము శిథిలమై ఉండగా మీరు నగీషి చెక్కలతో తెరలతో చక్కగా కట్టుకున్న గృహాలలో నివసిస్తున్నారేలా, మీకేమి జరగనున్నదో పరిశీలించి చూడండి.
మీరు తెరలతో
ఏం జరిగిద్దో? మీరు చాలా విత్తనాలు చల్లినను కొద్దిపాటి పంటయే మీ చేతికి. గుర్తుపెట్టుకోండి, నా ఆలయం శిథిలమైపోయి ఉంటే, నా ఆలయం పాడుబడిపోయి ఉంటే మీరు పట్టించుకోవటలా. కాబట్టి ప్రభు అంటున్నారు, నా ఆలయాన్ని మీరు పట్టించుకోవట్లేదు కాబట్టి నీ పైరు పంటలను కూడా నేను పట్టించుకోను. మీరు విత్తే విత్తనాలు ఎక్కువైతే మీకు వచ్చే పంట కొద్దిగే. అది మొదటి శాపం. తర్వాత మీరు భుజిస్తున్నారు కానీ ఆకలి తీరలేకున్నది, ఈ రెండవ శాపం.
ఆకలి తీరలేదు.
మూడవది, మీరు ద్రాక్షారము సేవించుచున్నారు కానీ దాహము తీరకయే ఉన్నది. బట్టలు తాల్చుచున్నారు కానీ అవి మిమ్ము వెచ్చగా ఉన్నకున్నవి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటివి శాపాలు? పంట పండిస్తున్నారు, చేతికి రావటల్లా, తింటున్నారు, ఆకలి తీరటల్లా, తాగుతున్నారు, దప్పిక తీరటల్లా, వస్త్రాలు ధరిస్తున్నారు కానీ అవి మిమ్మల్ని వెచ్చగా ఉంచలేకున్నాయి. ఇంత నష్టం ఎందుకు వచ్చింది? పక్కన దేవాలయం పాడైపోయి ఉంటే దానిని పట్టించుకున్నవారు లేరు. అందుకే ఆయన అంటాడు, మన శిథిలమైపోయింది అని అంటున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దానివల్ల మనకి ఆశీర్వాదాలు అంతే అనేవి ఉండవు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా. అందుకే పదకొండవ పది పదవ వచనం చదవమ్మా. కావున మీరు చేయు విధములను బట్టి ఆకాశం నుండి వానలు లేవు, భూమిపై పైరు పంటలు లేవు, నేల బెట్టకు వచ్చినది, కొండలు, పొలములు, ఒలీవు తోటలు, ద్రాక్ష తోటలు, నేలపై ఎదుగు ప్రతి పైరు, నరులు, పశువులు, మీరు పెంచగోరు ప్రతి పైరుపై క్షామమునకు గురి అయ్యింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున మనకు నష్టం, పంటలో నష్టం, ఉద్యోగంలో నష్టం, వ్యాపారంలో నష్టం. ఎందుకు? నా దేవాలయం శిథిలమైపోయి ఉంటే మీరు పట్టించుకోవటంలా. ఎందుకు? నా దేవాలయాన్ని అడ్డం పెట్టుకుని డబ్బులు సంపాదిస్తున్నారు, నా దేవాలయాన్ని అడ్డం పెట్టుకొని వ్యాపారాలు చేస్తున్నారు, నా సేవను అడ్డం పెట్టుకొని మీరు చాలా ధనవంతులు అవుతున్నారు. అందుకే ఇలా చేయు వారందరికీ ఇలాంటి శాపాలన్నీ వస్తాయని దేవుడు వాక్యము ద్వారా తెలియచేశారు. అందుకే మన దేవాలయం శుభ్రంగా ఉండాలి, మన దేవాలయ ప్రాంగణము శుభ్రంగా ఉండాలి. ఆ దేవాలయములో ప్రార్థన చేయుటకు వచ్చేవారు కూడా శుభ్రముగా ఉండాలి. హల్లెలూయా. యేసు ప్రభువారు కూడా యెరూషలేము దేవాలయములో వ్యాపారం జరుగుతుంటే, యెరూషలేము దేవాలయం డబ్బులు మారుస్తుంటే, యెరూషలేము దేవాలయములో పావురాలని అమ్ముతుంటే, యెరూషలేము దేవాలయం ఎడ్లను అమ్ముతుంటే ఆయన ఏం చేశాడు తెలుసా? శుభ్రం చేశాడు. ఎలా శుభ్రం చేశాడు? ఒక కొరడా పేని అందరిని బయటికి తోలి డబ్బులు మార్చే వాళ్ళని చిమ్మేసి, నా తండ్రి ఆలయాన్ని వ్యాపార స్థలముగా మార్చకండి అని శుభ్రం చేశాడు. మనం కూడా మన దేవాలయాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి, మన దేవాలయ ప్రాంగణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని వాక్యం పలుకుతుంది బిడ్డలారా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇది మొదటిది. రెండవది, మన హృదయము దేవునికి ఆలయం. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
మీ శరీరము మీ అందు వసించు పవిత్రాత్మకు ఆలయమని మీ మీకు తెలియదా?
మీ శరీరము మీ అందు వసించు పవిత్రాత్మకు ఆలయము అని మీకు తెలియదా?
ఆ ఆత్మ దేవునిచే వసగబడినది
ఆ ఆత్మ దేవునితే వసగబడినది కాదా? దేవుని స్తోత్రం, హల్లెలూయా.
కాదా?
భక్తులైన పౌలు గారు అంటున్నారు, మీ దేహము పరిశుద్ధాత్మ దేవుడి నివాసముండే ఆలయం కాదా?
ఆ ఆత్మను దేవుడు మీకు ఇచ్చాడు కదా అంటున్నాడు. అందుకే దేవుడు ఒక మాట అంటారు. ఏమంటారు? కొరింథీయులకు రాసిన మొదటి లేఖలో మూడవ అధ్యాయములో పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుకుందాం. పదిహేడు పద్దెనిమిది వచనాలు. ఎవడైనను దేవుని ఆలయమును ధ్వంసము చేసినచో దేవుడు వానిని ధ్వంసము చేయును. ఏలైనా దేవుని ఆలయము పవిత్రమైనది, మీరే ఆయనకి. మన దేహమే దేవుడికి ఆలయం. దీనిని మనం ఎన్నడూ పాడు చేయకూడదు. దీనిని వ్యభిచారానికి నిలయముగా మార్చకూడదు. అందుకే దేవుడు ఒక మాట అంటారు, నీ దేహము వ్యభిచారమునకు నిలయము కాదు. నరుడు చేసే ఏ పాపమైనా బయట ఉంటుంది, కానీ వ్యభిచారమట దేహమంతటిని పాడు చేస్తుందట. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
వ్యభిచరింపకుడి.
వ్యభిచరించకండి, మానవుడు చేయు ఏ ఇతర పాపమైనను అతని శరీరమునకు వెలుపల ఉండును, కానీ వ్యభిచరించు వ్యక్తి తన శరీరం అంతటిని పాపభూయిష్టము చేయును.
మానవుడు ఏ ఇతర అతని శరీరం కానీ వ్యభిచరించు వ్యక్తి తన శరీరం పాప
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ వాక్యము పలుకుతుంది ఏంటంటే, నీ హృదయము దేవునికి ఆలయం. నీ హృదయములో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఆ ఆత్మను వసగిన వాడు దేవుడే. కాబట్టి నీ హృదయాన్ని వ్యభిచారమునకు నిలయముగా చెయ్యకండి. ఎవరైతే నీ హృదయాన్ని వ్యభిచారమునకు నిలయము చేస్తారో దేవుడు వారిని ధ్వంసము చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సంసోను సంసోను వ్యభిచారిణి అయిన డెలీలా వలలో పడిపోయాడు. తన దేహమంతా పాపభూయిష్టమైపోయింది. చివరికి మరి అంతా కోల్పోయాడు. కాబట్టి మన దేహము వ్యభిచారము కోసం కాదు, మన దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి.
మన దేహముతో ప్రభుని మహిమపరచాలే కానీ మన దేహముతో దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. మన దేహముతో దేవుని కార్యములను చెయ్యాలి. అందుకే దేవుడు అన్నాడు, నీ హృదయము దేవునికి ఆలయమును నీకు ఆ ఆత్మను వసిగిన వాడు దేవుడు కాదా? నీవు ఆలయాన్ని ధ్వంసం చేస్తే నేను నిన్ను ధ్వంసము చేస్తా. సంసోనును దేవుడే ధ్వంసం చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మన హృదయము ఎవరికి ఆలయము కావాలి? గుడి గోడలలో లేడు దేవుడు, గుండె గుడిలో దేవుడు ఉన్నాడు చూడన్నాడు. కాబట్టి రాతితో కట్టబడినటువంటి దేవాలయములో దేవుడు ఉంటాడో లేదో తెలియదు, కానీ మన హృదయములో తప్పనిసరిగా దేవుడు ఉంటాడు. అందుకే ఆయన అంటాడు, మీరే దేవునికి ఆలయం. మనమందరం దేవునికి ఆలయం. అయితే అక్కడ దేవుడు ఏమన్నాడు? నా ఆలయము శిథిలమైపోతే మీరు పట్టించుకోవట్లేదు కాబట్టి మీ పంటలకు తెగులు వస్తుంది, మీ కుటుంబాలకు తెగులు వస్తుంది, మీరు తిన్న ఆకలి తీరదు, మీరు త్రాగిన దప్పిక తీరదు, వస్త్రాలు వేసుకున్న వెచ్చగా ఉండలేరు, ఇదిగో అంత క్షామమే మీకు అన్నాడు. ఇక్కడేమన్నాడు? నీ హృదయం అనే ఆలయాన్ని నువ్వు ధ్వంసం చేస్తే నేను నిన్ను ధ్వంసం చేస్తా అంటున్నాడు. అందుకే మన దేహాన్ని ఎవరి చేతిలోనో పెట్టకూడదు. మన దేహం ఎవరికి బానిస కాకూడదు. మన దేహాన్ని దేవుడు పవిత్రమైన ఆలయంగా చేశాడు. మన దేహాన్ని దేవుడు తనకు మందసంగా చేసుకున్నాడు. అందుకే మన దేహం దేవుడి చేతుల్లో ఉండాలే కానీ వేరే వాళ్ళ చేతుల్లో ఉండకూడదు. సాతానుడి చేతుల్లో ఉండకూడదు. వ్యభిచారము చేసే వాళ్ళ చేతుల్లో ఉండకూడదు. దుష్టుడి చేతుల్లో ఉండకూడదు. ఒకవేళ దుష్టుడి చేతిలో ఈ దేహం ఉంటే దేవుడు దానిని ధ్వంసము చేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక మూడవది, మన కుటుంబమే దేవునికి ఆలయం. మత్తయి శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవయో వచనం. మత్తయి శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవయో వచనం.
ఏలయన ఎక్కడ
యా ఏలయనా ఎక్కడ ఇద్దరు లేదా ముగ్గురు నా పేరిట కూడుదురో అక్కడ నేను వారి మధ్యలో ఉంటాను.
ఇద్దరు లేక నా పేరట కూడుదురో అక్కడ నేను వారి మధ్య ఉన్న.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. కుటుంబంలో ఈ రోజున భార్య భర్త బిడ్డలు కలిసి ప్రార్థన చేయాలి. ఏ కుటుంబం అయితే కలిసి ప్రార్థన చేస్తూ ఉంటుందో వారి మధ్యలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు.
Praise the Lord. కొర్నేలి కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేస్తూ ఉండగా పేతురు గారిని దేవుడు పంపించారు. పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ దిగి వచ్చాడు. మరియమాత ఎలిజబెతమ్మతో శుభవచనాలు పలుకుతూ ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు అక్కడికి దిగి వచ్చాడు. మేడగది మీద శిష్యులు, అపోస్తులు, వారితో పాటు కొంతమంది స్త్రీలు, మరియ తల్లి కలిసి ప్రార్థిస్తూ ఉండగా అక్కడికి పరిశుద్ధాత్మ దేవుడు దిగివచ్చారు. ఏ కుటుంబంలో అయితే భార్య, భర్త, బిడ్డలు అందరు కలిసి ప్రార్థన చేస్తారో ఆ ఇల్లు మరొక దేవాలయం. ఈ రోజున ఎన్ని కుటుంబాలు కలిసి ప్రార్థన చేస్తున్నారు? కుటుంబం అంతా కలిసి షాపింగ్కి వెళతారు, కుటుంబం అంతా కలిసి బీచ్కి వెళతారు, కుటుంబం అంతా కలిసి సినిమాకి వెళ్తారు, కుటుంబం అంతా కలిసి ఫంక్షన్కి వెళ్తారు, కుటుంబం అంతా కలిసి రకరకాల పనులకు వెళ్తారు. కానీ కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేస్తారా? ఏ కుటుంబం అయితే కలిసి ప్రార్థన చేస్తూ ఉంటుందో అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు. అప్పుడు ఆ కుటుంబము దేవునికి ఆలయమైపోతుంది. అందుకే యెహోషువ ఏమంటాడు? నేను నా కుటుంబం యావేను మాత్రమే ఆరాధిస్తాం, నేను నా కుటుంబం యావేను మాత్రమే సేవిస్తామని పలికారు బిడ్డలారా. అందుకే మదర్ తెరీసా ఒక మాట అంటారు, కలిసి ప్రార్థించే కుటుంబం అట కలిసి జీవిస్తుందట. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి వందనం, యేసయ్య వందనం, తండ్రి స్తోత్రం, యేసయ్య స్తోత్రం, తండ్రి ఆరాధన, యేసయ్య ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ రోజున కుటుంబాలు ఏమైపోయాయి? చిందర వందర అయిపోయాయి. కుటుంబాలు ఏమైపోయాయి? చల్లా చెదరైపోయాయి. భర్త బాప్తిజం తీసుకున్నాడు, భార్య జ్ఞానస్నానం పొందుకుంది, బిడ్డల జ్ఞానస్నానం పొందుకున్నారు. అందరూ దేవుని బిడ్డలే, అందరూ దేవునికి దత్తత బిడ్డలే, అందరూ యేసయ్య రక్తములో కడగబడిన వారే. కానీ యేసయ్య రక్తములో కడగబడి పరిశుద్ధాత్మను పొందుకున్న కుటుంబ సభ్యులందరూ ఈ రోజున కట్టబడి ఉన్నారా, విడిపోయి ఉన్నారా? విడిపోయి ఉన్నారా. ఎందుకు అంటే వాక్యము లేక, ఎందుకు అంటే ముఖ్యముగా ప్రార్థన లేక. ఒక కుటుంబము కట్టబడాలి అంటే, ఒక కుటుంబం ఐక్యంగా ఉండాలంటే కుటుంబం అంతా కలిసి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఈ సంవత్సరం కుటుంబ ప్రార్థన పెట్టుకుంటే మరలా కుటుంబ ప్రార్థన వరకు ఆ ఇంటిలో కుటుంబ ప్రార్థనే ఉండదు. మీరు అనుకోవచ్చు, మేము ఆదివారం ఆదివారం గుడికి వస్తున్నాం కదా, ప్రార్థన చేసుకుంటున్నాం కదా. కానీ ప్రార్థనకు వస్తుంది నువ్వు ఒక్కదానివే, నీ భర్త రావటల్లా, నీ బిడ్డలు రావటల్లా, నీ కొడుకు రావటల్లా, నీ మనవడు రావటల్లా, నీ మనవరాలు రావటల్లా. కానీ అందరికీ దేవుని ఆశీర్వాదాలు అవసరం, అందరికీ దేవుని దీవెన అవసరం, అందరికీ దేవుని కృప అవసరం. అందరికీ పరిశుద్ధాత్మ దేవుడు అవసరం. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలి అంటే ఏం చేయాలి మనము? ఏ ప్రార్థన? ఏ ప్రార్థన? కుటుంబ ప్రార్థన. మరియ తల్లి, యోసేపు, బాలయేసు కుటుంబం అంతా కలిసి దేవుని సన్నిధికి వెళ్ళేవారు. మనం కూడా కుటుంబ ప్రార్థన చేసుకోవాలి. కుటుంబ ప్రార్థన లేని కుటుంబం చల్లా చెదరైపోయిన కుటుంబం. భౌతికంగా వాళ్ళు కలిసే ఉంటారు, తిండి విషయంలో కలిసి ఉంటారు, లోక విషయాలలో కలిసి ఉంటారు, కానీ ఆత్మీయ విషయంలో వాళ్ళకి ఐక్యత లేదు. గుర్తుపెట్టుకోండి, నీ కుటుంబం కలవాలంటే ప్రార్థన. అలా ప్రార్థన చేయకపోతే ఆ కుటుంబంలో ఐక్యత రాదు. ఎంత కష్టపడి పని చేసినా ఆశీర్వాదాలు ఉండవు. ఎంత కష్టపడి పని చేసినా ఎదుగుదల అనేది ఉండదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మరి మూడు గుర్తుపెట్టుకోండి. మొదటిది, యెరూషలేము దేవాలయం శిథిలమైపోతే పంటలు లేవు, ఆకలి లే ఆకలి తీర్చలేదు, దప్పిక తీరలేదు. మరి ఈ రోజున మన దేహం అనే ఆలయం శిథిలమైపోతే దేవుడు మనల్ని నాశనం చేస్తారు. మన కుటుంబం చెల్లా చెదరైపోతే, ఆ కుటుంబంలో ఐక్యత లేకపోతే వారికి ఆశీర్వాదం ఉండదు. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి కుటుంబంలో, సంఘములో, మరి అదేవిధంగా వ్యక్తిగతంగా దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.